నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. ముందుగా నాయకులు, కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పట్టణంలోని హైస్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన చేయూత నిధుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి చిత్రపటానికి ఆయన పాలాభిషేకం చేశారు. లబ్ధిదారులకి చేయూత చెక్కులను అందజేశారు. అనంతరం సభలో ఎమ్మెల్యే మాట్లాడారు. మహిళలందరూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్న మంచి ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి వైఎస్సార్ చేయూత పథకానికి శ్రీకారం చుట్టారన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు తమ పార్టీని మళ్లీ అధికారంలోకి వచ్చేలా తమ ఓటును వెయ్యాలంటూ అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ ఇంకొక 2 నిమిషాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున నేను కళ్ళారా చూశాను. కానీ నెక్స్ట్ రోజు ఒక పత్రికలో చూశాను, అసలు మనిషి లేదు అక్కడ, వీళ్ళంతా డూప్ చేసి ఏదో ఫోటోల్ని కొంచెం అటు మార్చుకొని ఫోటోలు అసలు ఎవరు లేకుండా అందరు ఉన్నట్టు చూపిస్తున్నారని చెప్పేసి ఆ పత్రికలో రాస్తారు. కానీ ఆ పత్రిక ఆ విధంగా రాసి అంటే వాళ్ళు ప్రతి ఒక్కటి మొన్న రుజువు అయిపోయింది, ప్రతి ఒక్కటి ఆ పత్రికలో రాసేది అబద్ధమే అని చెప్పేసి. అట్లాంటి పత్రికలు ఎన్ని రకరకాల అబద్ధాలు చెప్తా ఉంటారు, వాళ్ళ టీవీలు మీకు రకరకాలుగా చెప్తా ఉంటారు. ఆలోచించుకొని ఈ ముఖ్యమైన ఎలక్షన్లో మాత్రం తప్పకుండా మీరు మనశ్శాంతిగా మీ కుటుంబంలో మంచి జరుగుంటే మాత్రం మన సీఎం గారిని మళ్ళీ సీఎంగా చేయాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, మాపు ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుంది, 40 రోజుల్లో ఎలక్షన్ కూడా చేయబోతున్నారు. ఈ 40 రోజులు మాత్రం, ఈ 40 రోజులు మీరందరూ ఆయనకి సైనికులుగా తయారవ్వండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. మనం కానుక అయ్యాలని చెప్పి మేము చెప్పొస్తుంది. ఆ సభలో అయితే అది నిరూపించుకున్నారు, ఇంకా తిరుగు లేదని. అస్సలు ఒక్క మనిషి కూడా అక్కడ వచ్చిన మనిషి అక్కడి నుంచి బయలుదేరి దాదాపు నాకు తెలిసి మాత్రం మీ ఊర్లలోకి వచ్చి చెప్పేసి ఉంటాడు ఆ తిరునాళ్ళు ఏ విధంగా జరిగాయని. మామూలుగా ఆ కొండకు పోయినప్పుడు, మన శబరిమల కొండకు పోయినప్పుడు, ముఖ్యంగా కార్తీక మన సంక్రాంతి అప్పుడు జ్యోతి కనపడుతుంది ఒకటి. ఆ జ్యోతి చూడడానికి ఎన్నో మంది తగిలిపోతారనమాట. అక్కడ ఒక 2-3 రోజులు పైకి నెట్టి ఆ కొండెక్కి ఆ జ్యోతి చూడడానికి పోతూ ఉంటారు. ఆ విధంగా అదే భక్తితో ఆ రోజు అందరూ వచ్చారు. నేను అనుకున్న వాళ్ళందరూ మళ్ళీ మీ ఊరికి వచ్చి చెప్పుంటారు. ఆ రోజు అంతా వచ్చి దాదాపు 5-6 కిలోమీటర్లు నడిచి మళ్ళీ మనకు అట్లాంటి ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. ముందే ఆలోచిస్తూ ఉన్నారు. ఆ నమ్మకం వచ్చింది. ఆ నమ్మకంతో వాళ్ళ జీవితం కూడా ఏ విధంగా ప్రతిసారి కొంచెం ఇది చేస్తే మనం కూడా ఈ స్థాయికి పోతాం, ఈ స్థాయికి పోతాం అని చెప్పేసి ఎంతో ఆలోచించు చేస్తాం. అదే చంద్రబాబు గారు అయితే మీ అందరికీ హామీ ఇచ్చారు, రైతు భరోసా మాఫీ చేస్తామని, రుణమాఫీ చేస్తామని చెప్పి. అందరూ ఇంకా లోన్లు కట్టడం ఆపేశారు. మీకు డ్వాక్రా గ్రూప్స్ కూడా చాలా మందికి రుణమాఫీ చేస్తామని చెప్పేసరికి మీరు కూడా కట్టడం ఆపేశారు. వాళ్ళ కళ్ళలో ఏంటంటే ఒక్కసారన్నా మన జగన్ చూడాలి. నేను దారిలో పోయేటప్పుడు ఒక వయసులో పెద్ద ఆ పాపం కష్టపడి నడుస్తా వస్తుంది. అంటే వాళ్ళ బస్సు ఎక్కడో ఆగిపోయింది అనుకుంటాను, వాళ్ళు నడుస్తా పోతా ఉన్నారు. దారి తప్పింది ఏమనుకున్నాను, ఎందుకు ఈ ఇంత పెద్ద సభలో ఆమెకు అంత కష్టపడాల్సిన అవసరం ఏముంది? ఆపి ఏమా ఇటే పోవాలా, లేకపోతే వేరే రూట్ ఏమైనా ఉందా, లేకపోతే మీ బస్సు ఆపారా, వేరే ఊరికి పోవాలి అని అడిగితే ఆమె, అయ్యా మా బిడ్డ వస్తున్నాడు, మా బిడ్డను చూడడానికి పోతున్నాను నేను. వాళ్ళ కళ్ళల్లో చూస్తే మా అన్న వస్తున్నాడు, లేకపోతే మా తమ్ముడు వస్తున్నాడు, లేకపోతే మా బిడ్డ వస్తున్నాడు అన్నట్టు తప్పు. ఈరోజు ఎట్టయినా కలవాలి, లేకపోతే చూడాలన్నా తప్పకుండా చూడాలి. ఆయన ఒక పిలిపించాడు కాబట్టి ఈ సభకి మేమందరూ హాజరయ్యి ఆయన దీవించాలని చెప్పేసి దాదాపు 15 లక్షల మంది కదిలారు. కానీ అక్కడ పోలేరు, అందరూ ఇక్కడికి వచ్చారు. ఎందుకు వచ్చారంటే ఆ నమ్మకం. దాదాపు ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు మీకు చెప్పిన ప్రతి హామీ అమలు చేసి మీకు ఒక నమ్మకం తీసుకొచ్చారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నాయకులు ఏమన్నా మాట ఇస్తే ఆ మాట ప్రకారంగా మీరు కూడా మీ జీవితంలో ఏమైనా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మీ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.